సీఎం కేజ్రీవాల్ కు ఢిల్లీ హైకోర్టు షాక్ ఇచ్చింది. అరెస్టు రిమాండ్ను సవాల్ చేస్తూ వేసిన పిటిషన్పై అత్యవసర విచారణ చేయలేమని తేల్చి చెప్పింది. వచ్చే బుధవారం విచారణ చేస్తామని స్పష్టం చేసింది.
ఢిల్లీ లిక్కర్ కేసులో సీఎం కేజ్రీవాల్ని 21న ఈడీ అరెస్ట్ చేసింది. 22న రౌస్ అవెన్యూ కోర్టు 6 రోజుల కస్టడీ విధించింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కేజ్రీవాల్ ముఖ్య కుట్రదారు అని ఈడీ రిమాండ్ పిటిషన్లో పేర్కొంది. కేజ్రీవాల్, మనీష్ సిసోడియా కల్వకుంట్ల కవితతో సంప్రదింపులు జరిపారని ఆరోపించింది. అరెస్ట్, రిమాండ్ను సవాల్ చేస్తూ కేజ్రీవాల్ ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. ఈ నెల 28 వరకు కస్టడీకి అప్పగించడం చట్టవిరుద్ధమని కేజ్రీవాల్ తరఫు న్యాయవాదులు ఈ పిటిషన్ వేశారు. అత్యవసర పిటిషన్ కింద విచారణ చేపట్టాలని కోర్టుకు విజ్ఞప్తి చేశారు. ఆ పిటిషన్ను వెంటనే విచారించాలని కేజ్రీవాల్ తరపు న్యాయవాదులు కోరారు. ఈ అభ్యర్థనను ఢిల్లీ హైకోర్టు తిరస్కరించింది. అత్యవసరంగా విచారించలేమని స్పష్టం చేసింది. బుధవారం తిరిగి విచారిస్తామని తేల్చి చెప్పింది. మరోవైపు ఢిల్లీలోని ఆప్ ప్రధాన కార్యాలయాన్ని కేంద్రం అక్రమంగా మూసివేయించిందని ఆ పార్టీ నేతలు మండిపడుతున్నారు. దీనిపై ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తామన్నారు. దేశవ్యాప్తంగా ఎన్నికలు జరుగుతున్న తరుణంలో ఓ జాతీయ పార్టీ కార్యకలాపాలను ఉద్దేశపూర్వకంగా అడ్డుకుంటున్నారని ఆప్ తీవ్రస్థాయిలో మండిపడుతోంది. ఇక కేజ్రీవాల్ అరెస్టుకు నిరసనగా 26న ప్రధాని మోడీ నివాసం ఎదుట ఆప్ ఆందోళనకు పిలుపునిచ్చింది. ఇప్పటికే ఢిల్లీలో నిరసనకు దిగారు ఆ పార్టీ నేతలు. రాజకీయంగా ఎదుర్కోలేకే కేసులు పెడుతున్నారని బీజేపీ తీరుపై మండిపడ్డారు ఆప్ నేతలు.